మరి చిన్న బిడ్డల కార్యక్రమం మరి ప్యారిస్ హైర్ నగర్లో మరి జగన్నాథపురంలో మరి 5 రోజుల నుంచి కార్యక్రమం జరుగుతుంది. మరి చిన్న బిడ్డల సువార్త ప్రకటించడం ప్రభు అంటాడు. చిన్న బిడ్డల మనస్తత్వం కలిగి వారు ఎలాగ ఉంటే వారిదే పరలోక రాజ్యమని అలాంటి మనస్తత్వం కలిగి ఉండాలని ఈనాడు వాడవాడ మరి తిరిగి గ్రామంలో లేదా వీధిలో మరి దేవుని బిడ్డలు చిన్నతనం నుంచి మరి బాలురు నడవలసిన త్రోవను వారికి నేర్పిస్తే వారు పెద్దవారైనా అదే కాదు, కానీ దేవుని సువార్త కూడా మరి ప్రతి ఒక్కరూ వినాలని, ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి మరి అందరికీ కూడా తెలియపరచాలని మరి చిన్న ర్యాలీగా మరి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. కాబట్టి ఆ బిడ్డలను కూడా దేవుడు దీవించాలని, అదే విధంగా మీరు కూడా దేవుని వాక్యం చేత, ఎందుకంటే వాక్యం చేతనే మారు మనసు పొందాలని, ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుందని, ఆ వాక్యమే మనకు నెమ్మది కలుగుతుందని, ఆ వాక్యం ద్వారానే మనము సమస్తము కూడా సాధ్యపరచుకోవాలని మరి తగ్గించుకొని సుంకరిలాగా ప్రార్థన చేసి కలిగి ఉంటే అలాంటి మనస్తత్వం కలిగి ఉండి, ఎందుకంటే ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. కుల మత భేదములు ఏది కూడా లేదు, అందరూ అంతటా మారుమనసు పొందాలని ప్రభు ప్రేరేపించిన రీతిగా మరి చిన్న బిడ్డలు కూడా మరి ఆ సువార్తను ప్రకటిస్తూ మరి తిరుగుతున్న రీతిగా ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి దేవుని విషయంలో దేవునికి నమ్మకంగా ఉండాలని నడిపిస్తూ ఈ యొక్క వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.
బోలో మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, త్వరలో రానైన యేసు ప్రభుకే.
మాట విన్నాడు, వింటూనే యోర్దానులో మునిగిలేశాడు. నయమాను ఎలీషా మాట విన్నాడు, వింటూనే యోర్దానులో మునిగిలేశాడు. మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు, మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు, మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు, మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదయ్యా 7 సార్లు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదయ్యా 7 సార్లు. మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు, మునిగిలేశాడు బుడబుడ మునిగిలేశాడు.
వాళ్ళు అన్నీ మన ఇల్లే అన్నీ. మౌనిక, ఇది మౌనిక. మే తప్పించుకుంటావు ఎందుకు?
తీరా తీరా వాళ్ళని దిగిరా వెళ్దాం చాలే మెయింటెనెన్స్.